శ్రీరామనవమి పర్వదినం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. రామాయణంలో అయోధ్యాపురానికి రాజైనటువంటి దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయనకున్న బాధంతా సంతానం లేదని చాలా మదన పడుతూ ఉండేవాడు. ఆ రాజ్యానికి వారసులు ఎవరూ ఉండరు కదా అని చింత. అప్పుడు వశిష్ఠ మహర్షి దశరథ మహారాజుకి పుత్రకామేష్టి యాగం చేయమని చెప్తాడు. ఋష్యశృంగ మహామునికి ఆ యజ్ఞాన్ని నిర్వహించే బాధ్యతను అప్పచెప్పమన్నాడు. వెంటనే దశరథుడు ఆయన ఆశ్రమానికి వెళ్ళి ఆయనను తన వెంట అయోధ్యకు తీసుకువచ్చి ఆ యొక్క పుత్రకామేష్టి యాగము యజ్ఞము పూర్తి చేస్తారు. దానికి తృప్తి చెందినటువంటి అగ్నిదేవుడు పాయసంతో నిండిన ఒక పాత్రను దశరథ మహారాజుకిచ్చి అది భార్యలకు ఇవ్వమని చెప్తాడు. అందులో సగభాగము భార్యలకు ఇవ్వమంటాడు. అందులో సగభాగం మొదటి భార్యకు, కౌసల్యకు రెండో సగభాగము, చిన్న భార్య అయిన కైకేయికి ఇచ్చాడు. వారిద్దరూ వారి వారి వాటాల్లో సగం మిగిల్చి రెండో భార్య అయినటువంటి సుమిత్రకి ఇచ్చారు. కొద్ది కాలానికే వారు ముగ్గురు గర్భం దాల్చారు. చైత్రమాసం తొమ్మిదవ రోజైన నవమి రోజునాడు మధ్యాహ్నము కౌసల్యాదేవి రామునికి జన్మనిచ్చింది. అలాగే కైకేయి భరతుడికి, సుమిత్ర లక్ష్మణునికి, శత్రుఘ్నులకు జన్మనిచ్చింది. శ్రీరాముడు ధర్మ సంస్థాపనార్థం కోసం అవతరించిన శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారమే రావణ సంహారం చేయడానికి అవతరించినటువంటి మహాపురుషుడు. శ్రీరాముడు పితృవాక్య పరిపాలకుడు, ప్రజలను బిడ్డల వలె పరిపాలించిన మహారాజు, ఏకపత్నీవ్రతుడు, భార్య సీత ప్రేమ కోసం పరితపించినటువంటి భర్త, క్రమశిక్షణ కలిగినవాడు, వీరుడు, వేద వేదాంగాలు తెలిసినవాడు, చేసిన మేలు మరువనివాడు, సర్వజీవుల పట్ల దయ కలిగినవాడు, సకల సుగుణాభిరాముడు. అసలు రాముడు అంటేనే ధర్మానికి నిదర్శనము. అందుకే రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. రాముడు మంచి బాలుడు, ఉత్తమ లక్షణాలు కలిగిన ఉత్తమోత్తముడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం కోసం ధర్మ సంస్థాపనార్థమై అవతరించినటువంటి ఆ యొక్క శ్రీ శ్రీ మహావిష్ణుమూర్తి రూపమే ఈ యొక్క శ్రీరాముడి అవతారము. చైత్రశుద్ధమి నవమి నాడు ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న కాలమందు పునర్వసు నక్షత్రయుక్త కర్కాటక లగ్నంలో మధ్యాహ్న సమయంలో సాక్షాత్తు ఆ శ్రీహరియే కౌ కౌసల్య పుత్రుడై ఈ భూమిపైకి జన్మించాడని దాని యొక్క సందర్భంగా ఆ యొక్క పర్వదినాన్ని శ్రీరామనవమిగా జరుపుకుంటాము. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసము, రావణ సంహారం తర్వాత శ్రీరామచంద్రుడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడయ్యాడు అట. పట్టాభిషిక్తుడు అయ్యాడు అదే రోజు అని పెద్దలు చెప్తారు. ఈ శుభ ఈ యొక్క శుభ సమయంలోనే ఆ సంఘటన కూడా జరిగిందట. భారతదేశమంతా ఈ రోజున అన్ని దేవాలయాల్లో అంగరంగ వైభవంగా కళ్యాణాలు, పూజా కార్యక్రమాలు జరుగుతాయి, జరుపుకుంటారు. ముఖ్యంగా భద్రాచలంలో సీతారామ కళ్యాణం చూడముచ్చటగా, కనులు విందుగా, అంగరంగ వైభవంగా చేస్తారు. ఈ శ్రీరామనవమి రోజు ప్రొద్దున్నే ప్రాతకాలమునని నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని గుమ్మానికి మామిడి తోరా తోరణాలు కట్టుకొని స్నానం సంధ్యలు ముగించుకొని క్రొత్త బట్టలు ధరించి శ్రీరాముడి యొక్క పటము దేవుడి మందిరంలో పెట్టుకొని పూజ చేసుకొని ధూపదీప నైవేద్యాలతో పూజా కార్యక్రమాలు చేసుకొనవలెను. ఈరోజు అత్యధిక ప్రాధాన్యము పానకము, వడపప్పు. పానకము చేసుకొని వడపప్పు తయారు చేసి నైవేద్యంగా పెట్టవలెను. పానకం తయారీ బెల్లము, యాలకులు, మిరియాలు ఇవి వేసి నీరు వీటితో కలిపి పానకం తయారు చేయవలెను. వడపప్పు పెసరపప్పు, మామిడి ముక్కలు, పచ్చిమిర్చి, కొబ్బరి తురుము, ఉప్పు వేసి వడపప్పు తయారు చేసి పానకము వడపప్పు ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యము చేసి నివేదన చేసిన తర్వాత ఆ యొక్క పానకం వడపప్పును ప్రసాదంగా స్వీకరించవలెను. దీనిలో ఔషధ గుణాలు ఉన్నాయని ఈ పానకము వడపప్పులో దాగి ఉన్న పరమార్థమని చెప్తారు. సమయానుకూలంగా సందర్భాన్ని బట్టి ఆరోగ్యాన్ని బట్టి నిర్ణయించినవే ఈ పానకము, ఈ యొక్క వడపప్పు అని చెప్తారు. పానకము విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. దీని వెనుక ప్రాకృతిక పరమార్థం ఏమిటంటే, ఇది వేసవి కాబట్టి దీనిని ప్రసాద రూపంలో సేవించడం వల్ల మనము ఆయురారోగ్యంగా ఉండి అభివృద్ధి చెంది హాయిగా ఉంటాము అని ఆయుర్వేద పండితులు కూడా చెప్తున్నారు. శరద్ర ఋతువు, వసంత ఋతువు ఇవన్నీ కూడా యముడికి కూరల్లాంటివి అట. ఈ ఋతువుల్లో వచ్చే గొంతు సమస్యలు, వ్యాధులు ఇవన్నీ కూడా ఈ మిరియాలు, యాలకులు ఉపశమనాన్ని కలిగిస్తాయని, ఔషధంగా పనిచేస్తాయని చెప్తారు. వడపప్పు, ఈ పెసరపప్పు మన యొక్క ఒంట్లోని వేడిని, శరీర ఉష్ణాన్ని, తాపాన్ని తగ్గించి చలువ చేసి జీర్ణ జీర్ణశక్తిని కలిగిస్తుందట. దేహకాంతికి, జ్ఞానానికి ప్రతీకట పెసరపప్పు, వడపప్పు అంటారు. అంటే మండుటెండలో వడదెబ్బ కొట్టకుండా వేడి నుండి మనల్ని కాపాడుతుందట. శ్రీరామనవమి చైత్రమాసంలోని తొమ్మిదవ రోజు నవమి రోజున శ్రీరామనవమి ఈ విశ్వావసునామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏప్రిల్ ఆరవ తేదీన ఆదివారము శ్రీరామనవమి జరుపుకుంటారు. ఈ రోజున రాముడి యొక్క కథాపఠనము, రాముడికి అంకితం చేయబడినటువంటి ఊరేగింపు దేవాలయాల్లో, ఇళ్లలో చేస్తారు. శ్రీరాముడి యొక్క జన్మస్థలమైన అయోధ్యలో పవిత్ర స్నానాలు, ఊరేగింపులు, భజనలు, రామాయణ గాథలు, చదువుకుంటూ వేడుకలు జరుపుకుంటారట. ఈరోజు దానాలు చేస్తే ప్రత్యేకమైన పుణ్యలోకాల్ని పొందుతారు అని కూడా అంటారు. దశావతారాల్లో శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారమే ఈ రావణ సంహారం మై అవతరించినటువంటి శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క రూపమే శ్రీరాముని యొక్క జన్మదినము జరుపుకుంటాము. ఈ శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి రోజున పునర్వసు నక్షత్రయుక్త కర్కాటక లగ్నంలో సరిగ్గా పన్నెండు గంటల సమయ ప్రాంతంలో త్రేతాయుగంలో జన్మించారని చెప్తారు. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసము, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంతో ఈ రోజునే అయోధ్యకు వచ్చాడట. ఈ రోజునే పట్టాభిషిక్తుడు అయ్యాడని కూడా రామాయణ ప్రతీతి. ఈ రోజున సీతా సమేత శ్రీరామచంద్రమూర్తి సీతారామ కళ్యాణం చేయించినా, ఏ ఆలయంలోనైనా సరే చూచినా సకల శుభాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్తారు. కళ్యాణం చూసేందుకు మనమే కాకుండా సకల లోకాల నుంచి దేవతలు కూడా దివి నుంచి భువికి దిగి వస్తారట. కాబట్టి మనము కూడా ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తి సీతాదేవి సమేత ఆ యొక్క కోదండరామునికి మనం కూడా నామస్మరణ చేద్దాం. శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగీ భూగర్భజాత భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాదాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష.